నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి 18వ వార్షికోత్సవం వేడుకలకు ముఖ్యాతిథిగా హాజరైన మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా b j p party అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్, మాజీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి MLN రెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ, ఓ బీ సీ మోర్చా జిల్లా అధ్యక్షులు గడ్డం కాశీనాథ్, మెదక్ పట్టణ అధ్యక్షులు ప్రసాద్, నర్సాపూర్ పట్టణ ప్రధాన కార్యదర్శి రామ్ రెడ్డి, సీనియర్ నాయకులు నాగరాజు, నగేష్ గౌడ్, యువ మోర్చా పట్టణ అధ్యక్షులు ప్రేమ్ కుమార్, b j p నాయకులు ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారికి అందరికీ కూడా పేరు పేరున అమ్మవారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వైశ్యులు అంటేనే ఐక్యత, వారి యొక్క ఐక్యతకు మారి పేరు మరి అమ్మవారు, వాసవి అమ్మవారు. మరి అమ్మవారు ఇప్పుడు పాకిస్తాన్పై మన యుద్ధంలో దుర్గామాతలాగా పోయి ఈరోజు చాలామంది టెర్రరిస్టులను హతమొందించినందుకు మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చెప్పినారు. మేము ఎప్పుడూ నలుగురం కలిసి మనిషికి 1.5 లక్షల రూపాయలు డిపాజిట్ పెట్టుకుంటే అవి 25 లక్షల రూపాయలు వచ్చినాయి, అవి రేపు మీకు సంఘానికి ఇస్తామని చెప్పారు. మా పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు మాట్లాడుతూ కొంత ఆవేదన ఏదో వ్యక్తం చేసినారు. సో వారు చెప్పినారు, ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్ పైసలు 25 లక్షలు వచ్చినాయని చంద్రబాబు గారు చెప్పినారు. ఆ 25 లక్షలకి 12, ఆ 12 లక్షలకి నేను ఇంకొక 20 లక్షలు ఎంపీ నిధుల కింద మంజూరు చేస్తా. రాజకీయాలకు అతీతంగా అది చంద్రపాల్ గారు పిల్లర్లు వేసిన జాగలు కడతారా, లేకపోతే చంద్రపాల్ గారు ఏమంటున్నారు, ఒక ఎకరం జాగుంది నా దగ్గర అంటున్నాడు. ప్రభుత్వం ఇచ్చిన ఎకరం జాగుందా నాకు తెలియదు. వారం రోజులలో వైశ్య సంఘ పెద్దలకు నేను చేసేటువంటి విజ్ఞప్తి, మీరు పోయి ఆ భూమి ఎక్కడుందో మీరు స్వాధీనం చేసుకొని దాంట్లో మీరు భూమి భవన నిర్మాణానికి వారు ఇచ్చిన 12 లక్షల రూపాయలతోటి పూజ నిర్వహిస్తే ఈ నెల రోజులలో మీకు 20 లక్షల రూపాయలు వైశ్య భవన నిర్మాణానికి ఎంపీ నిధుల కింద 20 లక్షల రూపాయలని జూన్ 15వ తారీఖు లోపల ప్రొసీడింగ్ ఇస్తానని మీ ఆశీస్సులతో, మీ అండదండలతో, మా మాతృమూర్తులందరి దీవెనలతో మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన నేను ఖచ్చితంగా మీ రుణం తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కండిషన్స్ రెండు, ఒకటి 1 ఎకర్లు కడతారా, లేదా చంద్రపాల్ గారు ఇచ్చినటువంటి దానం ఇచ్చినటువంటి భూమిలో నిలబడ్డ పిల్లర్ల మీద కడతారా? మీ ఆర్యవైశ్య సమాజ పెద్దలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని వారు ఇచ్చినటువంటి 12 లక్షలతోటి తేదీ నిర్ణయించుకొని ఫౌండేషన్ వేస్తే, ఫౌండేషన్ వేసిన 30 రోజులలో ఎంపీ మెదక్ కోట నుంచి 20 లక్షల రూపాయల నగదు 100కి 100% మీ వైశ్య భవనానికి ఇచ్చిపోతారు. శ్రీనివాస్ గారు చెప్పినట్టు మళ్ళా సంవత్సరం మళ్ళా సంవత్సరం అని నేను చెప్తలేను. మీరు భూమి పూజ చేసినాక 30 రోజులలో నేను వచ్చి ప్రొసీడింగ్ మీ ఆర్యవైశ్య సమాజ పెద్దలకి నేనే వచ్చి ఇచ్చిపోతాను. నా ఆఫీసు కూడా ఎవరు తిరగాల్సినటువంటి అవసరం లేదు. మీరందరూ ఒక మంచి కార్యక్రమంలో జయంతి ఉత్సవాల్లో ఉన్నారు, చాలాసేపటి నుంచి ఓపికగా ఉన్నారు. మీకు అందరికీ మరొకసారి శిరస్సు వంచి వాసవి మాత 18వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినటువంటి వేద పండితులైనటువంటి బ్రాహ్మణోత్తములకి, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించి డిసిప్లిన్ కి మారుపేరు, క్రమశిక్షణకి మారుపేరు అయినటువంటి వైశ్య సమాజ పెద్దలందరికీ కూడా నేను మరొకసారి ఆ తల్లి ఆశీస్సులతో మీ సమాజం ఇంతింతై వటుడింతై అన్నట్టు ఎదగాలని, భవిష్యత్తులో రాజకీయాల్లో మా కమ్యూనిటీలో ఎవరు లేరనేటువంటి ఇది లేకుండా అమిత్ షా గారి తర్వాత గుర్తు చేసుకోవాల్సిన ఇంకొక పేరు కొణిజేటి రోశయ్య గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, వైశ్య సామాజిక వర్గం నుంచి వచ్చి సమయం సందర్భంతో రాష్ట్ర శాసనసభలో అయినా శాసన మండలిలోనైనా కాకలు తీరిన రాజకీయ నాయకులందరికీ వేడి పుట్టించినటువంటి ఒక గొప్ప వాక్చాతుర్యం కలిగినటువంటి నాయకుడు రోశయ్య గారిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ భవిష్యత్తులో మీ మెదక్ పట్టణం నుంచి కొంతమంది గొప్ప నాయకులుగా ఎదగాలని, ఆ తల్లి మీకు ఆ శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మహాప్రస్థానం పేరిట గత కొన్ని సంవత్సరాలుగా ఐదుగురు మిత్రులు కలిసి చేసినటువంటి సేవల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ మరింత ముందుకొచ్చి మీరు సమాజానికి సేవ చేయాలని, దానికి రాజకీయ రంగమే సరి అయినటువంటి వేదికని తెలియజేస్తూ ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, మీకు ఏడ నచ్చితే ఏడు అవకాశాలు ఉంటే అవకాశాలను అందిపుచ్చుకొని మీరు ఎదగాలని మనస్ఫూర్తిగా వాసవి మాతను కోరుకుంటూ 18వ జయంతి సందర్భంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి వేదిక ముందున్నటువంటి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. ఇంత మెల్లగా చెప్తే మీ వైశ్య భవనం కంప్లీట్ కాదు. జర గట్టిగా చెప్పురి. వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. ఆకలి అవుతున్నట్టుంది మా.